నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. ఐయుఐ అంటే ఏంటి? ఐయుఐ ఏ వయసు వారికి చేస్తారు? ఐయుఐ ఎన్నిసార్లు చేయించుకోవచ్చు? ఐయుఐలో కవలలు పుట్టే అవకాశం ఎంత శాతం ఉంటుంది? అలాగే పీసీఓడి కోసం ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉన్నాయి? స్త్రీ పురుషుల్లో infertility కి కారణాలేంటి? స్త్రీలలో సంతాన సమస్యలకు ferty9 సంతాన సాఫల్యత కేంద్రం నుంచి డాక్టర్ స్ఫూర్తి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. అలాగే మీ సందేహాలను స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్స్ కు ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. స్ఫూర్తిగా నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ఐయుఐ అంటే ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో ఐయుఐ అనేది ఒక బ్రిడ్జ్ ట్రీట్మెంట్ లాగా చెప్తామండి. అంటే అది మరీ పెద్ద ట్రీట్మెంట్ లాగా కాదు, అది చిన్న ట్రీట్మెంట్ లాగా కాదు. సో ఎవరికైతే న్యాచురల్గా ట్రై చేస్తున్నారు, వాళ్ళు స్టిల్ ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఏజ్ అనేది యంగ్ ఏజే, అంత ఏజ్ ఏం లేదు, ఎగ్ కౌంట్ అనేది బాగానే ఉంది, స్పర్మ్లో మైల్డ్ మొటిలిటీ ఇష్యూస్ ఉన్నాయి, లేదంటే మైల్డ్ ఇష్యూస్ ఉన్నాయి స్పర్మ్లో, అండ్ ట్యూబ్స్ అనేవి ఓపెన్గా ఉన్నాయి అనే వాళ్ళకి ఐయుఐ అనేది అడ్వైస్ చేస్తాం. సో ఐయుఐ అంటే దీనికి కావాల్సిన అంటే ప్రిరిక్విజిట్స్ అని చెప్తామండి. అంటే ఐయుఐ చేయాలి అని అంటే డెఫినెట్గా ఒక ట్యూబ్ అన్న ఓపెన్ ఉండాలి. ఇప్పుడు రెండు సైడ్ ట్యూబ్స్ అనేవి బ్లాక్ ఉన్నాయి అన్నప్పుడు ఐయుఐని చేయడానికి ఉండదు. సో ఈదర్ వన్ ట్యూబ్ అన్న ఓపెన్ ఉండాలి అండ్ ఎగ్స్ అనేవి కరెక్ట్గా పెరగాలి. ఓవ్యులేటరీ సైకిల్స్ అని అంటాం. సో ఎవరికైతే ఎగ్ పెరగడంలోనే ఇష్యూ ఉందో వాళ్ళకి ఐయుఐ చేసి కూడా లాభం ఉండదు. సో ఎగ్ పెరగడం అనేది నార్మల్గా ఉండాలి. అండ్ ఆల్సో స్పర్మ్ సైడ్ చూసుకుంటే mild motility issues or mild issues ఉంటే సరి ఐయుఐ చేయొచ్చు. సివియర్గా స్పర్మ్ ఇష్యూస్ ఉన్నాయి అంటే minimum ten million motile sperms ఉన్నప్పుడు మాత్రమే ఐయుఐ అనేది చేయగలుగుతాం. సో ఎవరికైతే లెస్ దాన్ ఫైవ్ మిలియన్ లేదంటే ఇంకా తక్కువగా ఉందనే వాళ్ళకి ఐయుఐ చేస్తే సక్సెస్ రేట్స్ అనేవి తగ్గుతాయి. సో ఈ ఐయుఐ అనేది నార్మల్గా మనం చూసుకుంటే సక్సెస్ రేట్స్లో five to ten to fifteen percent ఉంటుందండి ఒక సైకిల్లో. సో మనం కపుల్ అంటే ఐడియల్ కపుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఐయుఐ చేసినప్పుడు minimum three to four cycles అన్న ఐయుఐ చేయొచ్చు. అండ్ దానిలో సక్సెస్ రేట్స్ వచ్చిన వాళ్ళకి ఇంకా పెద్ద ట్రీట్మెంట్స్ అవసరం ఉండదు. ఒకవేళ అందులో కూడా ఫెయిల్ అయిన వాళ్ళకి ఎందుకు ఫెయిల్ అవుతుందనే దాన్ని బట్టి నెక్స్ట్ ఆప్షన్స్ అనేవి అడ్వైస్ చేస్తాం.
ఓకే అండి, కర్నూలు నుంచి కాలర్ ఉన్నారు, రంగమ్మ, మాట్లాడదాం. రంగమ్మ గారు, మీ సందేహం ఏంటో అడగండి డాక్టర్ గారిని.
సార్.
హలో
మేడం,
చెప్పండి సార్.
నా భార్య రంగమ్మ సార్, నేను ఎల్ల పని.
ఓకే
మేము ఇరవై నా రెండు వేల గంటల పెళ్లి చేసుకున్నాం సార్.
ఓకే
రంగమ్మకు నెల నెలకు డేట్లు లేవు సార్.
ఓకే.
సరే సార్, మాకు పిల్లలు కావాలని మాకు కోరిక.
పెళ్ళై ఎన్నేళ్ళు అవుతుందన్నారండి? రెండు వేల రెండులో చేసుకున్నారా?
రెండు వేల సంవత్సరాలు పెళ్లి చేసుకున్నాం మేడం.
హలో,
ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది మేడం.
ఓకే ఓకే సో మీ ఇప్పుడు మీ ఇద్దరు ఏజ్ ఎంత?
నాకు నలభై నలభై ఎనిమిది, రంగమ్మకు నలభై ఐదు మేడం.
ఓకే, ఒకటేంటంటే వయసు అనేది చాలా పెద్దగా అంటే పెరిగిపోయిందండి. దో సో మీరు ఇంకా డీలే చేయకుండా తొందరగా హాస్పిటల్ కనుక వచ్చినట్టయితే ఇప్పుడు కండిషన్ ఎలా ఉంది, ఎగ్ కౌంట్ అనేది ఎలా ఉంది తనది, అండ్ మీది స్పర్మ్ కౌంట్ ఎలా ఉంది అని చెక్ చేసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఆప్షన్ స్టార్ట్ చేసుకోవాలండి. అండ్ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎగ్ కౌంట్ అనేది తగ్గుతుంది. సో తనకు ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అంటున్నారు అండ్ పీరియడ్స్ కూడా సరిగ్గా రావట్లేదు అంటున్నారు కాబట్టి తనకి ప్రజెంట్ కండిషన్ ఎలా ఉంది, యూట్రస్ ఎలా ఉంది అండ్ ఎగ్స్ ఎలా ఉన్నాయి, ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి ఇవ్వాలండి. మీ కన్ మీ వయసుకి ఇంకా డీలే చేసుకుంటూ చిన్న చిన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి కుదరవు అండ్ పెద్ద ట్రీట్మెంట్ ఆప్షన్సే అవసరం పడతాయి. సో దగ్గరున్న హాస్పిటల్కి fertility సెంటర్ కనుక వెళ్ళినట్టయితే మీకు ఒకసారి ఇవాల్యుయేషన్ చేసుకొని అంటే టెస్ట్లన్నీ చేసుకొని ఏది బెటర్ ఆప్షన్ అనేది అడ్వైస్ చేస్తారండి.
యా, ఈ ఐయుఐ ప్రొసీజర్ అనేది ఎంత టైం పడుతుంది అండ్ ఏ ఏజ్ వాళ్ళకు చేస్తూ ఉంటారు? జనరల్గా వన్ ఇయర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఈ సంతానాలు ఏమి ప్రాబ్లం ఫేస్ చేస్తారా అని చెప్తూ ఉంటారు, అది వాస్తవమేనా?
సో వన్ ఇయర్ వరకు ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా వాళ్ళు ట్రై చేస్తున్నారు కపుల్, అయినా రావట్లేదు ప్రెగ్నెన్సీ అంటే డెఫినెట్గా infertility అంటామండి. అండ్ దానికి మళ్ళీ అంటే చూసుకున్నట్టయితే ఇప్పుడు కొంతమందిలో ఏంటంటే ఆబ్వియస్గా ఇష్యూస్ కనిపిస్తూ ఉంటాయి, లైక్ సైకిల్స్ సరిగ్గా కనిపించవు, రావు, లేదంటే ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఇంకా వన్ ఇయర్ వెయిట్ చేద్దాం కూడా చెప్తాము. అండ్ ఆల్సో ఇందాక కేసు లాగా already thirty five thirty six years దాటినాయి అనే వాళ్ళకి కూడా ఇంకా మరీ వన్ ఇయర్ వెయిట్ చేద్దాం చెప్తాము. అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు చూసుకొని ప్రెగ్నెన్సీ రావట్లేదంటే ఐయుఐ చేసుకోవాలని చెప్తామండి, అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలని చెప్తాం. సో infertility అని డయాగ్నోస్ చేసినాక అంటే ఫస్ట్ బేసిక్ ఇవాల్యుయేషన్ అనేది ఇద్దరికి, వైఫ్ హస్బెండ్కి ఇద్దరికి చేస్తాము. సో వైఫ్లో స్కాన్ చేస్తాము, ఎలా ఉంది ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది అండ్ యూట్రస్ కండిషన్ ఎలా ఉంది అన్ని చెక్ చేసుకుంటాము. ట్యూబ్ టెస్ట్ చేస్తాము అండ్ హస్బెండ్కి కూడా సీమెన్ అనాలిసిస్ ఎలా ఉందో చూసుకుంటాం. సో ఇవన్నీ బాగానే ఉన్నాయన్న వాళ్ళకి రైట్ అవే అంటే యంగ్ ఏజే ఉన్నారు, పెద్దగా ఇష్యూస్ ఏం లేదు, పెద్దగా ట్రీట్మెంట్స్ ఏం తీసుకోలేదు అనే వాళ్ళకి డైరెక్ట్గా ఐయుఐ జనరల్గా అడ్వైస్ చేయమండి. సో వాళ్ళకి ఏంటంటే న్యాచురల్గా ట్రై చేయమని చెప్తాము. ఒక ఫైవ్ టు సిక్స్ సైకిల్స్ న్యాచురల్గా ట్రై చేయొచ్చు. ఓవ్యులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ అనేవి కొంచెం మందికి అవసరం పడతాయి, అంటే ఎవరికైతే ఎగ్ సరిగా పెరగట్లేదో వాళ్ళకి ఓవ్యులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ అనేవి ఇస్తాం. సో దీనిలో ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఓకే, అవ్వట్లేదు, అన్నీ బాగున్నాయి బట్ స్టిల్ అవ్వట్లేదు అని అంటే అప్పుడు నెక్స్ట్ ఆప్షన్ లాగా ఐయుఐ అనేది అడ్వైస్ చేస్తాం. అండ్ ఇంకొకటి ఇన్ఫ అన్ఎక్స్ప్లెయిన్ infertility అనే దానికి కూడా మనం అంటే ఐయుఐ ఇండికేషన్స్ అనేవి చూసుకుంటే ఇందాక చెప్పినట్టు ఓవ్యులేటరీ సైకిల్స్ ఉండాలి, మినిమం వన్ ట్యూబ్ అన్న బ్లాక్ ఓపెన్ ఉండాలి. అండ్ ఆల్సో ఏజ్ అనేది మరీ ఏ అంటే మరీ ఇప్పుడు forty five years forty years దాటిన వాళ్ళకి ఆల్రెడీ ఎగ్ రిజర్వ్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఇంకా ఐయుఐలు లేదంటే ఇంకా న్యాచురల్గా ట్రై చేస్తా అంటే సక్సెస్ రేట్స్ జనరల్గా తగ్గుతాయి కాబట్టి వాళ్ళకి కొంచెం లో థ్రెషోల్డ్ ఫర్ ఐవీఎఫ్ అనేది తీసుకుంటామండి. సో ఏజ్ ఫ్యాక్టర్ అనేది చూసుకుంటే ఇప్పుడు మరీ యంగ్ ఏజ్ ఏం ట్రీట్మెంట్స్ తీసుకోలేదు, ఇష్యూస్ లేనప్పుడు ఐయుఐ అవసరం లేదు. లేదు ఆల్రెడీ కొంచెం బార్డర్ లైన్లో ఉన్నారు, రిజర్వ్ కూడా కొంచెం బార్డర్ లైన్లో ఉంది అండ్ ఏజ్ కూడా కొంచెం థర్టీ థర్టీ ఫైవ్ తర్వాత ఉన్న వాళ్ళకు కూడా ఐయుఐ అనేది జనరల్గా ప్రిఫర్ చేస్తాం, న్యాచురల్గా ట్రై చేయడం కన్నా కూడా. సో ఇవన్నీ అంటే కేస్ బేసిస్ మీద తీసుకొని అండ్ ఇందాక చెప్పినట్టు మగవాళ్ళకు కూడా సీమెన్ అనాలిసిస్ చూస్తాము. సీమెన్ అనాలిసిస్లో టెన్ మిలియన్ మొటైల్ స్పర్మ్స్ అన్నా ఉన్నాయి అంటే మాత్రం మగవాళ్ళకు కూడా అడ్వైస్ చేస్తాం. ఇప్పుడు మైల్డ్ మొటిలిటీ ఇష్యూస్ లేదంటే ఇప్పుడు అంటే నార్మల్గా థర్టీ టూ పర్సెంట్ కాకుండా థర్టీ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ లేదంటే ఇంకొంచెం తక్కువగా ఉంది మొటిలిటీ అండ్ కౌంట్ కూడా టెన్ మిలియన్స్ ఉంది అన్నప్పుడు ఈ ప్రొసీజర్ అనేది జనరల్గా చేయొచ్చండి.
ఓకే, జనరల్గా కొంతమందికి యూటిరస్లోనే ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. ఐయుఐ ప్రొసీజర్ చేసినప్పుడు యూటిరస్లోనే కదా పిండం అనేది డెవలప్ అవ్వాలి.
ఎస్,
సో యూటిరస్ అనేది ఎలా ఉండాలి ఐయుఐ ప్రొసీజర్ చేయాలి అంటే?
సో నార్మల్గా ప్రొసీజర్ చేసినప్పుడు డే టూకి స్కాన్ చేస్తామండి. డే టూకి తన ఎగ్ రిజర్వ్ ఎలా ఉందో చెక్ చేసుకుంటాము అండ్ ఎగ్ పెరగడానికి టాబ్లెట్స్ పెడతాం. సో ఇలా టాబ్లెట్స్ పెట్టిన తర్వాత డే నైన్ డే టెన్ కల్లా ఫాలిక్యులర్ స్టడీ స్కాన్స్ అని చేస్తాము. ఈ స్కాన్స్లో ఏంటంటే ఎగ్ ఎగ్ ఎలా పెరుగుతుంది అండ్ ఆల్సో యూట్రస్ లైనింగ్ ఎలా ఉంది అని అంటాం. యూట్రస్ లోపటి పొరని ఎండోమెట్రియం అంటాము. సో ఇది ఎలా పెరుగుతుంది, అది బాగానే పెరుగుతుంది. ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఎగ్ సైజు వచ్చింది బాగానే, కానీ ఇంకా లైనింగ్ చాలా చిన్నగా ఉంది, సన్నగా ఉంది అంటే వాళ్ళకి ముందు నుంచి ఇంకొన్ని టాబ్లెట్స్ పెట్టడం జరుగుతుంది. Because మీరు అన్నట్టు ఇందాక ఏం చేసినా కూడా మళ్ళీ బేబీ వచ్చి అతుక్కునేది యూట్రస్లోనే. ఆ యూట్రస్ పొరనే సరిగ్గా లేదన్నప్పుడు సక్సెస్ రేట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి అనమాట. సో ఈ ఎగ్ గ్రోత్ ఎలా ఉంది అండ్ అవసరమైతే ఫ్రీక్వెంట్గా స్కాన్స్ చేస్తాం, నైన్త్ డే ట్వెల్త్ డే అలా ఆల్టర్నేట్ డే అన్న స్కాన్స్ చేసుకొని చూసుకొని egg growth plus uterus lining రెండు బాగున్నాయా లేవా అని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు యూట్రస్ లైనింగ్ మినిమం ఒక seven seven point five mm అన్న మినిమం సైజ్ ఉండాలి, థిక్నెస్ ఉండాలి. అండ్ ఆల్సో ఆ ప్యాటర్న్ అనేది బాగుందా లేదా చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెంమందికి ఏంటంటే egg size almost twenty mm సైజ్కి వస్తుంది, బట్ లైనింగ్ ఇంకా ఫోర్ ఎంఎం ఫైవ్ ఎంఎం అని ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి కొన్ని టాబ్లెట్స్ పెడతాము. టాబ్లెట్స్తో రెస్పాన్స్ వస్తే ఓకే, అంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి ఆ లైనింగ్ థిక్నెస్ కూడా బాగానే పెరిగింది అన్నప్పుడు వరి అవ్వాల్సింది ఉండదు. బట్ ఎగ్ రిలీజ్ అయ్యే టైం కూడా ఇంకా lining four mm five mm ఉన్నప్పుడు సక్సెస్ రేట్స్ అనేవి తగ్గుతాయి. సో వాళ్ళకి ఆ కౌన్సిలింగ్ అనేది ముందే చేస్తాము. అండ్ అలా ఊరుకురికి అలానే తక్కువ ఉన్నప్పుడు ఎందుకు అలా తక్కువ ఉందని చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ త్రీ డీ స్కాన్ చేస్తాము, లోపల ఏమైనా అతుకుల్లా ఉన్నాయా, లోపల ఏమైనా ఫైబ్రాయిడ్ లా ఉండి దాని మీద లైనింగ్ సరిగ్గా రావట్లేదా, సో ఇవన్నీ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి ఐడియల్ థిక్నెస్ అనేది డెఫినెట్గా చాలా important factor.
Okay, I U I cycles ఒక కపుల్కి ఎన్నిసార్లు చేయించుకోవచ్చు?
So ideal couple select చేసుకున్నాక నార్మల్గా అందరికీ యావరేజ్గా త్రీ సైకిల్స్ చేస్తామండి. ఇప్పుడు త్రీ సైకిల్స్లో క్యుములేటివ్ ప్రెగ్నెన్సీ రేట్ అనేది చూసుకుంటాము. ఇప్పుడు నార్మల్గా ఒక సైకిల్లో ten to fifteen percent success rate అని చెప్తాము. సో ఒక టూ త్రీ సైకిల్స్లో ఆ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మెంబర్స్కి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. సో అది కూడా రావట్లేదు అన్నప్పుడు అంటే ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ సైకిల్ చేయొద్దని కాదు, బట్ చేసిన సక్సెస్ రేట్స్ అనేవి చాలా స్టడీస్లో ఏం ప్రూవ్ అయ్యాయంటే ఆ ఫస్ట్ త్రీ చేసిన ఫస్ట్ త్రీ సైకిల్స్లోనే సక్సెస్ రేట్స్ అనేవి మాక్సిమం ఉంటాయి. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ అనగానే అది ఈక్వల్గా పెరుగుతూ ఉండదు, ఇన్ఫాక్ట్ తగ్గుతూ ఉంటుంది సక్సెస్ రేట్ అనేది చాలా స్టడీస్లో ప్రూవ్ అయ్యాయి. సో అసలు ఫస్ట్ త్రీ ఫే ఎందుకు ఫెయిల్ అయ్యాయి, మనం ఏమన్నా సెలెక్షన్, పేషెంట్ సెలెక్షన్ అనేది సరిగ్గా లేదా అనేది రీచెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ దాన్ని బట్టి అన్ని బాగానే ఉన్నాయంటే maybe one or two cycles చేయొచ్చు, బట్ ఐడియల్గా త్రీ సైకిల్స్ అనేవి జనరల్గా అడ్వైస్ చేస్తాం.
ఓకే, మరి ఐయుఐ చేయాలి అంటే సీమెన్ అనేది ఎలా ఉండాలి, ఎంత యాక్టివ్గా ఉండాలి, ఎంత మోతాదులో ఉండాలి?
సో ఐయుఐకి డెఫినెట్గా సీమెన్ అనాలిసిస్ అంటే సీమెన్ నార్మల్గా ఉండడం అనేది మేజర్ థింగ్ అనమాట. అంటే ఇప్పుడు సీమెన్ అనాలిసిస్ మరీ తక్కువగా ఉంది, వాళ్ళకి five millions less than five millions ఉన్నాయి అనే వాళ్ళకి జనరల్గా ఐయుఐ చేయమండి. Because దాన్ని వాష్ చేసి మనం బెస్ట్ మొటైల్ స్పర్మ్స్ అనేది సెపరేట్ చేసినప్పుడు అది మినిమం టెన్ మిలియన్స్ కూడా లేకపోతే సక్సెస్ రేట్స్ అనేవి తగ్గుతాయని చాలా స్టడీస్లో ప్రూవ్ అయ్యాయి. సో ఆ టెన్ మిలియన్ అంటే pre wash post wash wash sample అనేది చూసుకుంటాం. So post wash ten million motile sperms ఉన్నాయి అంటే మాత్రం ఐయుఐ డెఫినెట్గా చేయొచ్చు. అండ్ అదే ఇందాక చెప్పినట్టు మోడరేట్ ఇష్యూస్ ఏదున్నా కూడా ఈ ఐయుఐ అనేది వన్ యూస్ఫుల్ ట్రీట్మెంట్. Because దీనిలో స్పర్మ్ వాష్ చేసి మనం ఆ బెస్ట్ మొటైల్ స్పర్మ్ని సెపరేట్ చేసి ఒక క్యాథెటర్ ద్వారా లోపటేస్తాం కాబట్టి సక్సెస్ రేట్స్ అనేవి ఆ మైల్డ్ ఇష్యూస్లో బెటర్గా ఉంటాయి.
ఓకే, ఎగ్స్ రిలీజ్ అయిన తర్వాత ఎంత త్వరగా ఐయుఐ చేయాల్సి ఉంటుంది? అంటే దానికోసం ఇన్ పేషెంట్ ఉండాలా పేషెంట్?
అవసరం లేదండి. ఐయుఐ అనేది it's just day care procedure. And వాళ్ళు ఏంటంటే వాళ్ళు మార్నింగ్ మనం ట్రిగర్ నార్మల్గా ట్రిగర్ షాట్ అనేది కరెక్ట్ టైంకి తీసుకోవడం ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే ఎగ్ ఒక twenty eighteen to twenty mm size వచ్చింది, లైనింగ్ కూడా బాగుంది అన్నప్పుడు ట్రిగర్ ఇవ్వడం జరుగుతుందండి. నార్మల్గా ఏంటంటే మా దగ్గర ట్రిగర్ అనేది కొంచెం ఈవినింగ్ టైంలో ఇస్తాము. And next thirty six to forty అవర్స్కి పేషెంట్ని నెక్స్ట్ అంటే నెక్స్ట్ డే కాకుండా ఆ పైన నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తాం. సో ఆ టైంకి జనరల్గా ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అండ్ రిలీజ్ అయిన వన్స్ రిలీజ్ అయిందని కన్ఫర్మ్ అయ్యాక హస్బెండ్ సైడ్ శాంపుల్ ఇవ్వమని చెప్తాము. హస్బెండ్ శాంపుల్ ఇచ్చిన తర్వాత అది ప్రాసెస్ చేస్తాం. ప్రాసెస్ చేసి ఆ ప్రాసెస్ చేసిన తర్వాత ఇన్సెమినేషన్ టైం అనేది చెక్ చేసుకుంటాం. ప్రాసెసింగ్ టు ఇన్సెమినేషన్ టైం అనేది అది విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనము ట్రాన్స్ఫర్ అనేది చేస్తాము. సో అది పేషెంట్కి ఏమి అనస్థీషియా ఇవ్వడము అట్లాంటిది ఏమి ఉండదండి. పేషెంట్ అవేక్లో ఉంటారు, she'll know what is the procedure అంతా. సో తను కొంచెం ఫుల్ బ్లాడర్ ఇలా ఫుల్ బ్లాడర్ పెట్టుకోమని చెప్తాము. పార్షలీ ఫిల్డ్ బ్లాడర్ సరిపోతుంది. అండ్ స్కాన్లో చూసుకుంటూ మనము ఏదైతే వాష్ చేసిన కాన్సన్ట్రేటెడ్ బెస్ట్ సీమెన్ స్పర్మ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక క్యాథెటర్ ద్వారా యూట్రస్ లోపలికి ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. అలా ఇంజెక్ట్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుకోమని చెప్తాం పేషెంట్ని, అలానే లయింగ్ డౌన్ పొజిషన్లో. అండ్ దాని తర్వాత పేషెంట్ లేచి తను ఇంకా రెగ్యులర్ వర్క్కి కూడా వెళ్ళిపోవచ్చు. కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉండడము, అక్కడే రెస్ట్ అడ్వైజ్ అంటే కంప్లీట్గా హాస్పిటలైజ్ అవ్వడము, ఇన్ పేషెంట్ లాగా ఉండడం జనరల్గా అవసరం ఉండదండి. అండ్ అది అయిపోయిన తర్వాత ఒక లూటియల్ ఫేస్ సపోర్ట్ కొన్ని టాబ్లెట్స్ మాత్రం ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్టీన్ డేస్ వరకు తన టాబ్లెట్స్ తీసుకుంటారు. అండ్ వన్స్ ఫోర్టీన్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోమని చెప్తాము. పాజిటివ్ ఉందంటే ఇన్ఫార్మ్ చేస్తారు, లేదు అని అంటే తనకి పీరియడ్ అనేది వచ్చేస్తుంది. సో ఏ టైంలో కూడా ఐయుఐ చేసే ముందు కానీ తర్వాత కానీ బెడ్ రెస్ట్లో ఉండడము, కంప్లీట్గా పనులని మానుకొని ఇంట్లోనే ఉండడము, అట్లాంటి స్టెప్స్ ఎక్కొద్దు అని అంటారు చాలామంది. సో అలాంటివి ఏవి ఉండవని అవన్నీ అపోహలే.
నార్మల్గా ఇంట్లో ఏమేమి పనులు చేసుకుంటారో అన్నీ చేసుకోవచ్చు.
ఓకే, ఐయుఐ ప్రొసీజర్ అనేది పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఏమో అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో దీనికి సంబంధించి అవగాహన ఎంతవరకు ఉంది ఫీమేల్స్లో?
సో డెఫినెట్లీ అండి, ఐయుఐ అనేది అసలు పెయిన్ఫులే కాదు. అది చాలా సింపుల్గా చేసే ప్రొసీజర్. ఇన్ఫ్యాక్ట్ పెయిన్ అంటే పెయిన్ రాకుండా, because pain ఎక్కువ వచ్చిందంటే యూట్రస్ అనేది ఎక్కువ కాంట్రాక్ట్ అవుతుంది. అలా కాకుండా చాలా జెంటల్గా చేస్తారు ఈ ప్రొసీజర్. చాలా మంది ఏమనుకుంటారంటే ట్యూబ్ టెస్ట్ చేసినట్టు ఉంటుంది పెయిన్ అని అనుకుంటారు. ట్యూబ్ టెస్ట్ అనేది కొంచెం మందికి కొంచెం పెయిన్ఫుల్గా అనిపించవచ్చు, because అందులో మనం కొంచెం ప్రెషర్తోని డై అనేది పుష్ చేస్తాం కాబట్టి కొంచెం పెయిన్ఫుల్ ఉంటుంది. బట్ ఐయుఐలో ఏంటంటే అలా ఉండదండి. చాలా జెంటల్గా జస్ట్ ఒకటి స్పెక్యులంతోని వెజైనల్ వాల్ సెపరేట్ చేసి చాలా చిన్న క్యాథెటర్ ద్వారా, అదొక ఫ్లెక్సిబుల్ క్యాథెటర్, not even అది జస్ట్ రీఫిల్ అంత స్టిఫ్గా కూడా ఉండదు, నార్మల్గా చాలా సన్నగా ఉంటుంది అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో ఆ క్యాథెటర్ ద్వారా ఎటువంటి పెయిన్ రాకుండా లోపలికి ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. So it's completely painless procedure, tension పడకుండా ముందుకెళ్ళవచ్చు.
ఓకే, ఐయుఐ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందేమో, ఎటువంటి జాబ్ చేయొద్దు, వర్క్ ఎలాంటివి చేయొద్దు అని అనుకుంటూ ఉంటారు చాలా మంది. కానీ మీరు హ్యాపీగా వర్క్ కూడా చేసుకోవచ్చు అని అంటూ ఉన్నారు. సో దీనివల్ల మిస్క్యారేజ్ అవుతుందేమో అని కూడా భయం ఉంటుంది చాలా మందిలో.
ఎస్ ఎస్ సో డెఫినెట్గా అట్లాంటిది ఏది ఉండదండి.
సో దీనికి మీరు ఏం చెప్తారు?
ఎందుకంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఇది న్యాచురల్గా దీనిలో కూడా ఇన్ఫాక్ట్ నేను మేము న్యాచురల్గా కూడా ట్రై చేయమని చెప్తాము. ఇదేదో ఐయుఐ చేశారు కాబట్టి న్యాచురల్గా కలవద్దని ఉండదు, న్యాచురల్గా కూడా కలుస్తారు. ఓన్లీ కాన్సెప్ట్ ఈ ఐయుఐ చేయడానికి ఏంటంటే స్పర్మ్స్ని వాష్ చేసి మనము అది కూడా యాక్చువల్గా ఎగ్ దగ్గర వేయమండి, అది మనం యూట్రస్లో కొంచెం ఆ సర్వైకల్ పార్ట్ అనేది బార్ చేసుకొని దాన్ని ముందుకెళ్ళి వేస్తాం బేసిక్లీ. సో దాని తర్వాత అక్కడ నుంచి sperms will find its way, ten minutes పడుకుంటారని చెప్పాము అందుకనే. సో స్పర్మ్స్ ఆలోపు ట్రావెల్ చేసి పైన అక్కడ అంటే ట్యూబ్లో వెయిట్ చేస్తున్న ఎగ్ దగ్గరికి వెళ్ళి ఫర్టిలైజేషన్ అనేది న్యాచురల్గా అవ్వాలి. సో దానికి కంప్లీట్గా పడుకొని ఉండడం, because once ఆ స్పర్మ్స్ అనేవి ట్రావెల్ చేసి ఎగ్ దగ్గరికి వెళ్ళాక పడుకున్నా లేచినా పెద్ద డిఫరెన్స్ అనేది ఉండదండి. Because లోపల మెకానిజం అనేది గ్రావిటీ బేస్డ్ మీద ఉండదు. సో చాలా మందికి అదొక డౌట్ ఉంటుంది, ఆ పడుకొని లేవగానే మొత్తం స్పర్మ్ అనేది కిందికి వస్తుంది, అట్లా జనరల్గా ఉండదు. ఏదైనా ఫ్లూయిడ్, సెమినల్ ఫ్లూయిడ్ అనేది నార్మల్గా కలిసినప్పుడు రావచ్చేమో కానీ యాక్చువల్ స్పర్మ్స్ అనేవి ఈవెన్ న్యాచురల్గా కలిసినప్పుడు కూడా జస్ట్ టెన్ మినిట్స్లో పైకి ట్రావెల్ చేయడం జరుగుతుందండి. సో దాని తర్వాత బెడ్ రెస్ట్లోనే ఉండాలి, because natural pregnancy అనేది ఎప్పుడు ప్రెగ్నెన్సీలో కూడా ఏ టైంలో కూడా అంటిల్ అన్లెస్ కాంప్లికేషన్స్ లేక ఉంటే తప్ప ఎప్పుడు కూడా బెడ్ రెస్ట్ అనేది అడ్వైస్ చేయం. Because pregnancy ఏంటంటే అందులో ఆల్రెడీ బ్లడ్ క్లాటింగ్ మెకానిజం అనేది కొంచెం ఎక్కువగా చేంజ్ అవుతుంటుంది నార్మల్ ప్రెగ్నెన్సీలోనే. దానిపైన ఎక్కువ బెడ్ రెస్ట్ ఉండడము, కదలకుండా పడుకోవడం అట్లాంటివి చేస్తే ఇంకా బ్లడ్ క్లాటింగ్ అనేది ఎక్కువైపోయి వేరే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఉంటాయండి. సో ఏ టైంలో కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీ కానివ్వండి, లేదంటే ఐయుఐ, లేదంటే ఇన్ఫాక్ట్ ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీలో కూడా ఎప్పుడూ బెడ్ రెస్ట్ ఉండాలని చెప్పం. ఇంతే అంటిల్ అన్లెస్ ఏదన్నా ఇష్యూస్, ఏదన్నా బ్లీడింగ్ కావడము, ఏదన్నా యాక్టివ్గా మనకి ఇష్యూ కనిపించడం అట్లా ఉంటే తప్ప ఎప్పుడు కూడా బెడ్ రెస్ట్ అనేది ఎటువంటి ప్రెగ్నెన్సీస్లో కూడా అడ్వైస్ చెయ్యం.
ఓకే, నార్మల్గా కన్సీవ్ అయిన ప్రెగ్నెంట్ లేడీస్ అయితే వన్ మంత్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఎయిట్ మంత్స్ అలా అయినప్పుడు.
విజిట్ అవుతూ ఉంటారు డాక్టర్ని. మరి ఐయుఐ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఎంత ఫ్రీక్వెంట్గా డాక్టర్ని కలుస్తూ ఉండాలి?
ఐయుఐ కూడా మేము జనరల్గా అంత ఫ్రీక్వెంట్గా పిలవమండి. అంటే ఐవీఎఫ్కి పిలిచినంత ఫ్రీక్వెంట్గా అయితే ఐయుఐలో డెఫినెట్గా పిలవము. నార్మల్గా ఏంటంటే ఫస్ట్ ఒక డేటింగ్ స్కాన్ చేసుకొని అదంతా గ్రోత్ అంతా బాగానే ఉంది అంటే త్రీ వీక్స్కి ఒకసారి స్కాన్ సరిపోతుంది. అలా అండ్ కొన్ని టాబ్లెట్స్ ఇందాక చెప్పినట్టు లుటియల్ ఫేజ్ సపోర్ట్ అని ఇస్తాము. సో ఎక్స్ట్రా సపోర్ట్ కోసం అది కూడా యాక్చువల్గా అవసరం ఉండదు, బట్ ఇన్ ఇన్ ఇంత ట్రీట్మెంట్ చేసి ఒకవేళ కన్సీవ్ అయితే మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా సపోర్ట్ కోసం కొన్ని టాబ్లెట్స్ ఎక్స్ట్రాగా పెడతాం. దాంతోపాటు రెగ్యులర్గా వాడే ఫోలిక్ యాసిడ్ అనేది మాత్రం వాడతారు. అంతే తప్ప ఇప్పుడు ఈవెన్ ఐయుఐ ప్రెగ్నెన్సీలో కూడా ఐవీఎఫ్లో వచ్చినంత ఫ్రీక్వెంట్గా రావడము, ఐవీఎఫ్లో వాడే ఫ్రీక్వెంట్ మెడిసిన్స్ వాడడం జనరల్గా అవసరం ఉండదు. వెరీ రేర్లీ కొంచెం మందికి ఇప్పుడు లైనింగే సరిగా పెరగట్లేదు, మనం సపోర్ట్ ఇస్తేనే వచ్చింది, లేదంటే లోపల అంటే లుటియల్ ఫేస్ సపోర్ట్ అంత సరిగ్గా లేదు, ఏదైనా హిస్టరీ ఉంది అనే వాళ్ళకి మాత్రం కొన్ని ఎక్స్ట్రా మెడికేషన్స్ అనేవి కొంచెం ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్సో మీరు అన్నట్టు ఒకవేళ ఆల్రెడీ మిస్క్యారేజెస్ అయ్యి ఉన్నాయి రికరెంట్గా అన్న వాళ్ళకి కూడా కొంచెం ఫ్రీక్వెంట్గా చూస్తుంటాము. ఇప్పుడు ఐయుఐతో కన్సీవ్ అయ్యారు అనే వాళ్ళకి కొంచెం ఫ్రీక్వెంట్గా చూస్తుంటాము. అండ్ ఆల్సో కొన్ని ఇంజెక్షన్స్ వీళ్ళకి కూడా కొంచెం ఎక్స్ట్రా పెడతాం అనమాట.
ఓకే, ఐయుఐ ప్రొసీజర్ ద్వారా సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుంది? అండ్ అబార్షన్స్ చాలా మందిలో ఎక్కువగా అవుతూ ఉంటాయి, వాళ్ళలో ఐయుఐ ప్రొసీజర్ చేస్తే మరి తర్వాత కూడా వాళ్ళకి అబార్షన్స్ అవ్వకుండా ఐయుఐ త్రూ వాళ్ళు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
సో అబార్షన్స్ రికరెంట్గా అయ్యే వాళ్ళకి జనరల్గా ప్రెగ్నెన్సీ రావడంలో ఇబ్బంది ఉండదండి. సో వాళ్ళకి ఓన్లీ infertility కోసం ఐయుఐ చేసే అవసరం చాలా తక్కువ మందికి ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ప్రెగ్నెన్సీస్ బాగానే వస్తాయి, బట్ తర్వాత కన్సీవ్ అవ్వడం అంటే కంటిన్యూ అవ్వడం సరిగ్గా అవ్వదు. సో వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి న్యాచురల్గా ట్రై చేయమని చెప్తాము, బట్ తర్వాత దానికన్నా ముందు కొన్ని బ్లడ్ టెస్ట్ కానీ వర్కప్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో కొన్ని అడ్వాన్స్ టెస్ట్లు, ఏమైనా జెనెటిక్ ఇష్యూస్ ఉన్నాయా వైఫ్ హస్బెండ్లో, లేదంటే వైఫ్లో ఏమైనా ఇమ్యులాజికల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా, ఇంకేమైనా యాంటీబాడీస్ పాజిటివ్ ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకొని ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేయమంటాం. ఒకవేళ వాళ్ళకి ఇంతకుముందు రికరెంట్ మిస్క్యారేజెస్ అయ్యాయి, తర్వాత రావట్లేదు ప్రెగ్నెన్సీ, న్యాచురల్ కన్సీవ్ అవ్వడానికి రావట్లేదు, ఇబ్బంది అవుతుంది అంటే మాత్రం వాళ్ళకి మేబీ ఐయుఐ అనేది అడ్వైస్ చేస్తాం తప్ప జస్ట్ because miscarriages అయ్యాయి కాబట్టి ఐయుఐ అనేది అడ్వైస్ చెయ్యము జనరలీ. ఇన్ఫాక్ట్ వీళ్ళకి ఏంటంటే ఒక్కొక్కసారి ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఒక్కొక్కసారి ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనే ఆప్షన్ ఉంటుందండి. సో ఎవరికైతే రికరెంట్ మిస్క్యారేజెస్ అయ్యాయి, ఇంకే ఇష్యూస్ కనిపించట్లేదు, మనం అట్లాంటప్పుడు ఏంటంటే ఎంబ్రియోని కూడా టెస్ట్ చేసుకొని ట్రాన్స్ఫర్కి ముందే టెస్ట్ చేసుకొని ఆ యూప్లాయిడ్ ఎన్యూప్లాయిడ్ అని వచ్చింది అనుకోండి, దాన్ని డిస్కార్డ్ చేసుకొని జెనెటికలీ నార్మల్ యూప్లాయిడ్ ఎంబ్రియోని పెడితే సక్సెస్ రేట్ అంటే మిస్క్యారేజ్ రేట్ అనేది తగ్గి సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. సో ఈ రికరెంట్ మిస్క్యారేజ్ వచ్చిన వాళ్ళకి జనరల్గా ఐవీఎఫ్ విత్ పీజీటీ అనేది వన్ ఆప్షన్ అడ్వైస్ చేస్తాము. అంతే తప్ప ఒకవేళ ప్రెగ్నెన్సీస్ న్యాచురల్గా మళ్ళీ రావట్లేదు, ముందు వచ్చినాయి బట్ మళ్ళీ రావట్లేదు అంటేనే ఐయుఐ అనేది మధ్యలో ఒక ట్రీట్మెంట్ లాగా చెప్తాం తప్ప వాళ్ళకి ఓన్లీ ఐయుఐ ట్రీట్మెంట్ అనేది జనరల్గా చెప్తాం.
ఓకే, రాజు కాలర్ ఉన్నారు, రాజమండ్రి నుంచి మాట్లాడదాం. రాజు గారు, మీ డౌట్ ఏంటో అడగండి డాక్టర్ గారిని.
రాజు గారు, మీ డౌట్ ఏంటో అడగండి. ఓకే, కాల్ కట్ అయినట్టుంది మేడం. ఈ ఐయుఐ ప్రొసీజర్కి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి డెలివరీస్ అనేవి ఎలా అవుతాయి? చాలా ఎక్కువగా అయితే సిజేరియన్స్ అవుతాయేమో అనుకుంటూ ఉంటారు. నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా వాళ్ళల్లో?
సో అదొక అపోహ అండి. ఐయుఐ ఫర్ that matter ఐవీఎఫ్లో pregnancies కూడా వాళ్ళకి దానికోసమే ఐయుఐ చేశారు కాబట్టి సెక్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సెక్షన్ అనేది అంటే ఇప్పుడు సిజేరియన్ అనేది మనము ఆ టర్మ్ డెలివరీ ఎప్పుడైతే డెలివరీ డేట్ దగ్గరకు వచ్చింది, బేబీ సైజ్ ఎలా ఉంది, మదర్ కేపబుల్ ఉన్నారా లేదా, మదర్ హైట్ అంటే పెల్విస్ అంతా ఎగ్జామినేషన్ చేసుకొని దాన్ని బట్టి డిసైడ్ చేయడం తప్ప జస్ట్ because IUI చేశారు, జస్ట్ because IVF ద్వారా కన్సీవ్ అయ్యారు అనే ప్రెగ్నెన్సీస్లో డైరెక్ట్ ఐవీఎఫ్ సెక్షన్ చేయడం అనేది it is definitely not indicated until unless ఏదన్నా అబ్సల్యూట్ ఇండికేషన్ ఉంటే తప్ప. అంటే అది నార్మల్గా కన్సీవ్ అయ్యే వాళ్ళకి దీనికి డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. న్యాచురల్గా డెఫినెట్గా వాళ్ళు ట్రై చేయొచ్చు, అన్నీ బాగుంటాయి.
ఓకే, నెక్స్ట్ నిఖిత కాలర్ ఉన్నారు. నిఖిత గారు, డాక్టర్ గారితో మాట్లాడండి.
హలో
కొంచెం గట్టిగా మాట్లాడండి అమ్మా, మీ డౌట్ చెప్పండి.
హలో హలో మేడం.
హలో మా, చెప్పండి మా.
అయితే మా ఫ్రెండ్కి ఒక ఆమెకి ఫస్ట్ బాబు పుట్టింది మేడం.
ఓకే
అయితే లంగ్స్ ఓపెన్ కాలేదని చెప్పారు.
ఓకే
తర్వాత వన్ మంత్ వరకు వెంటిలేషన్ పైన పెట్టిండు. తర్వాత ఆమె చనిపోయింది.
ఓకే
తర్వాత మళ్ళీ కన్సీవ్ అయింది, మళ్ళీ పాప పుట్టింది. సేమ్ ఆమెకు కూడా అదే ప్రాబ్లం ఇప్పుడు.
అంటే ఇవన్నీ టర్మ్ డెలివరీసా అండి? మొత్తం నెల నెలలు నిండగానే పుట్టారా ఇద్దరు?
టెన్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుంది
ఓకే, నార్మల్ డెలివరీసా సెక్షనా?
సెక్షన్.
ఓకే.
అంటే ఆ ప్రాబ్లం ఎందుకు రావచ్చు అని అని.
సో ఒకటి అంటే ఫస్ట్ ఇలా లంగ్స్ ఓపెన్ అవ్వలేదు అనే దానికన్నా దానిలో రీజన్స్ అనేవి చాలా ఉంటాయండి. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ప్రీ టర్మ్ డెలివరీస్లో కూడా లంగ్స్ సరిగ్గా ఎఫిషియెంట్గా పనిచేయవు అని ఉంటాయి. బట్ మీరు టర్మ్ డెలివరీస్ అంటున్నారు కాబట్టి ఇద్దరికి కూడా అట్లనే అయింది అంటున్నారు కాబట్టి వీళ్ళకి కొంచెం జెనెటిక్ ఎవాల్యుయేషన్ అండ్ కౌన్సిలింగ్ అనేది డెఫినెట్గా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు వాళ్ళిద్దరు కనుక ఒక జెనెటిక్ కౌన్సిలింగ్ కనుక కలిసినట్టయితే వాళ్ళిద్దరికి జెనెటిక్ టెస్టింగ్ చేయడము అండ్ ఆల్సో వాళ్ళ బేబీ రిపోర్ట్స్ని బట్టి ఆ జీన్స్ ఏవైతే ఉన్నాయో మనము నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రాకుండా ఎట్లా ప్రివెంట్ చేయాలనేది కౌన్సిలింగ్ ప్లస్ ట్రీట్మెంట్ రెండు ఆప్షన్స్ వాళ్ళు ఒకసారి చూసుకొని దాని తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం అనేది బెటర్ అండి.
ఓకే, ఈ ఐయుఐ ప్రొసీజర్ త్రూ కవల పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. జనరల్గా ఒకవేళ కవల పిల్లలు ఉన్న వాళ్ళలో అయితే ఒకళ్ళైనా సిక్గా ఉంటారని అనుకుంటూ ఉంటారు. సో ఐయుఐ త్రూ కవల పిల్లలు వస్తే వాళ్ళు ఎలా ఉంటారు?
సో ఐయుఐ ద్వారా కవల పిల్లలు అంటే ఒక్కొక్కసారి ఇప్పుడు మనం ఓవ్యులేషన్ ఇండక్షన్ టాబ్లెట్స్ పెట్టినప్పుడు జనరల్గా ఒకటే వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. ఒక్కొక్కసారి రెండు, అంటే మనం ఎస్పెషల్లీ ఇంజెక్షన్స్ అవసరం పడ్డప్పుడు రెండు మూడు అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనము స్ట్రిక్ట్ క్రైటీరియా అని పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనకి ఒక్కొక్కసారి ఎగ్ రెస్పాన్స్ అనేది చాలా ఎక్కువ ఉంది, మూడు లేదంటే ఎక్కువ ఎగ్స్ పెరిగాయి ఆ టైంలో ఐయుఐ జనరల్గా క్యాన్సిల్ చేస్తాము. ఒకటి రెండు పెరిగినప్పుడు మాత్రం పేషెంట్కి ఇన్ఫార్మ్ చేసి రెండు పెరిగితే ఒక్కొక్కసారి రెండు అతుకునే ఛాన్సెస్ రేర్గా ఉంటాయి. అంటే ఇందాక చెప్పినట్టు ఆ ten to fifteen percent success rate అని చెప్పాను. దానిలో ఒక మేబీ ఒక ఫైవ్ టెన్ మెంబర్స్కి ఇప్పుడు టూ ఎగ్స్ పెరిగినాయి అన్నప్పుడు వాళ్ళకి ట్విన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
అసలు ఆ రిస్కే వద్దన్నప్పుడు ఓన్లీ వన్ ఎగ్ పెరగడానికి టాబ్లెట్స్ ఇచ్చి వన్ ఎగ్ పెరిగినప్పుడే ఐయుఐ చేస్తాము. ఒకవేళ రిస్క్ తీసుకుంటాము అన్నప్పుడు మాత్రం ఒక్కొక్కసారి ఛాన్స్ ట్విన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. అండ్ ట్విన్స్లో మనకి ఫస్ట్ నుంచి కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు జనరల్గా మనము టూ ఎగ్స్ పెరిగినప్పుడు లేదంటే ఐవీఎఫ్లో టూ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు రెండు వేరే వేరే ఎంబ్రియోస్ అనమాట అవి. సో అవి రెండు గ్రోత్ అనేది రెగ్యులర్గా చెక్ చేసుకున్నప్పుడు అంతా బాగానే ఉందన్నప్పుడు వరి అవ్వాల్సింది ఉండదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే రెండు బేబీస్ మధ్యలో ఒక బ్రిడ్జ్ అనేది ఫామ్ అయ్యి ఆ బ్లడ్ సప్లై ఒక్కొక్కసారి ఒక బేబీకి ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది, అట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లాంటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండడము, హయ్యర్ సెంటర్లో ట్రీట్మెంట్ చేసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే, నెక్స్ట్ హైదరాబాద్ నుంచి బషీర్ ఉన్నారు కాలర్. బషీర్ గారు, డాక్టర్ గారితో మాట్లాడండి,
మేడం.
చెప్పండి.
మేడం అది ఐయుఐ చేయించిన మేడం. మా భార్యకు ఒక బాబు పుట్టిన తర్వాత మళ్ళా టీబీ వచ్చింది మేడం.
ఓకే,
అదే దాని తర్వాత ఐయుఐ చేపిస్తే సక్సెస్ కాలేదు మేడం. ట్యూబ్స్ ఓపెన్ బ్లాక్ అయిపోయినాయి మేడం.
రెండు ట్యూబ్స్ బ్లాక్ అయినాయండి.
అవును మేడం, రెండు ట్యూబ్స్ బ్లాక్ అయినాయి మేడం.
ఓకే, ఒకటి ఏంటంటే మీరు అన్నారు టీబీ వచ్చిందని.
సికింద్రాబాద్లో చేయించిన మేడం.
టీబీ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అనేది చాలా కామన్ అండి. సో ఫస్ట్ ఇప్పుడు ట్యూబ్ బ్లాక్ అని ఇచ్చినప్పుడు ఆ ట్యూబ్ హెల్దీగా ఉందా అన్హెల్దీగా ఉందా అని చూసుకోవాలి. రెండు సైడ్ ట్యూబ్స్ బ్లాక్ అయినప్పుడు మనం అసలు ఐయుఐ జనరల్గా అడ్వైస్ చెయ్యము దాన్ని ట్రీట్మెంట్ చేసే వరకు. ఇప్పుడు ట్యూబ్స్ అనేవి ఆల్రెడీ చాలా డ్యామేజ్డ్ ఉన్నాయి, రెండు రిపేర్ చేయడానికి సర్జరీ చేసి రిపేర్ చేసేలాగా లేవు అంటే మాత్రం ఓన్లీ ఆప్షన్ ఐవీఎఫ్ అని చెప్తామండి. బట్ ఒకవేళ ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న ఫ్లిమ్జీ అడిషన్స్ అంటాం, చిన్న చిన్న అతుకుల్లా ఉన్నాయి, నార్మల్గా ఒక క్యాథెటర్ పంపించగానే వెళ్ళిపోయింది, ట్యూబ్ అంతా హెల్దీగా ఉంది అన్నప్పుడు న్యాచురల్గా కూడా ట్రై చేయొచ్చు. బట్ ఆబ్వియస్గా రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నప్పుడు మనము ఆ ట్రీట్మెంట్ చేయకుండా ముందు ఐయుఐ అనేది జనరల్గా చేయము, వాళ్ళకి జనరల్గా డైరెక్ట్గా ఐవీఎఫ్ఏ అడ్వైస్ చేస్తాము.
ఓకే, ఈ ఐయుఐ అనేది పీసీఓడి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళలో చేస్తారా?
సో డెఫినెట్గా అండి, అంటే ఒకటి పీసీఓడిలో వాళ్ళకి మేజర్ ఇష్యూ ఏంటంటే ఎగ్ సరిగా పెరగకపోవడం. సో ఎవరికైతే వాళ్ళకి ఫస్ట్ డైరెక్ట్ ఐయుఐ అని చెప్పము, అంటిల్ అన్లెస్ వేరే ఇండికేషన్స్ లేకపోతే వాళ్ళు ఫస్ట్ ఎగ్ పెరగడానికి టాబ్లెట్స్ ఇస్తాం, న్యాచురల్గా ట్రై చేయమని చెప్తాం, ovulation induction with time intercourse అంటామండి. సో అలా ఒక సిక్స్ సైకిల్స్ ట్రై చేశారు, బట్ స్టిల్ రావట్లేదు వాళ్ళకి ప్రెగ్నెన్సీ, అంటే ఎగ్ పెరుగుతుంది ప్రతిసారి బట్ అయినా రావట్లేదు అన్నప్పుడు వాళ్ళకి నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ లాగా ఐయుఐ అడ్వైస్ చేస్తాం. బట్ అసలు ఒక్కొక్కసారి కొంతమందికి ఏంటంటే ఎగ్గే సరిగా పెరగదు, మనం ఎన్ని టైప్స్ ఆఫ్ టాబ్లెట్స్ పెట్టినా ఎన్ని ఇంజెక్షన్స్ ఇచ్చినా ఎగ్ రెస్పాన్స్ అయితే సరిగ్గా ఉండదు. అలాంటి వాళ్ళకి మనం జనరల్గా ఐవీఎఫ్ చేయం. ఎవరికైతే ఎగ్ రెస్పాన్స్ బాగుంది, ఎగ్ పెరుగుతుంది బట్ స్టిల్ న్యాచురల్గా కన్సీవ్ అవ్వట్లేదు అనే వాళ్ళకి మాత్రం ఒక సిక్స్ సైకిల్స్ అట్లా ట్రై చేశాక కూడా రావట్లేదు అని అంటే ఒక two to three cycles I U I advice చేస్తామండి.
ఓకే, జనరల్గా పీసీఓడి ఉన్న వాళ్ళలో ఐయుఐ చేయడానికి ప్రొసీజర్కి టైం ఎక్కువ పడుతుందా?
అలా ఉండదండి. కొన్ని కొన్ని కొన్నిసార్లు మాత్రం వాళ్ళకి ఎగ్ రెస్పాన్స్ ఇప్పుడు నార్మల్గా వాళ్ళకి ten to twelve days or twelve to fourteen డేస్లో రెస్పాన్స్ అవుతాయి. కొంచెం మందికి ఎస్పెషల్లీ, అందరికని కాదు, పీసీఓడి ఉన్న వాళ్ళకి ఏంటంటే రెస్పాన్స్ కొంచెం స్లోగా ఉంటుంది, వాళ్ళకి కొంచెం ఫ్రీక్వెంట్ విజిట్స్ రావడము, అంటే సెవెంటీన్ ఎయిటీన్ డేస్కి అలా పెరగడము, అలా ఎగ్ పెరిగి పెరిగి రిలీజ్ అవడంలోనే కొంచెం డిలే అవుతుంది అంతే తప్ప వాళ్ళకి ఐయుఐ ఒకసారి ఎగ్ పెరిగిన తర్వాత ఆ డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. బట్ ఎగ్ రెస్పాన్స్లోనే ఒక్కొక్కసారి కొంచెం డిలేడ్ రెస్పాన్స్ అనేది పీసీఓ వాళ్ళు చూస్తుంటాం.
ఓకే, ఒక్కసారి ఐయుఐ త్రూ పిల్లలు కన్న తర్వాత నెక్స్ట్ టైం కూడా ఐయుఐ త్రూనే పిల్లలు కనాల్సిన అవసరం ఉంటుందా? నార్మల్గా అయితే వాళ్ళకి అవుతుందా లేదా?
సో అవసరం లేదండి. ఒకసారి ఐయుఐ చేస్తే వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం కూడా ఐయుఐ చేయాలని అవసరం ఉండదు. Because అంటే ఫస్ట్ టైం సెకండ్ టైంకి చూసుకోవాలి అసలు ఫస్ట్ ఐయుఐ ఎందుకు చేశారు, ఏం ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు suppose mild male factor issues ఉన్నాయి, సెకండ్ టైం కూడా అదే ఇష్యూ అట్లానే ఉందనుకోండి, మళ్ళీ ఐయుఐ అవసరం పడవచ్చు. ఒక్కొక్కసారి ఐయుఐతో కూడా మళ్ళీ కన్సీవ్ అవ్వకపోవచ్చు, ఇంకా పెద్ద ట్రీట్మెంట్స్ అవసరం పడవచ్చు. సో ప్రజెంట్ అంటే ఇప్పుడు సెకండ్ మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే ప్లాన్ చేస్తున్నారో, ఇప్పుడు ఇంతకుముందు కూడా పేషెంట్కి ఫస్ట్ బేబీ ఈజీగానే డెలివరీ అయిపోయారు, but second time tube block ఉందని ఇష్యూ కనిపించింది. సో అలా ఇష్యూ ఉన్నప్పుడు నేను ఫస్ట్ ఐయుఐ చేశాను కాబట్టి సెకండ్ డే కూడా ఐయుఐ చేస్తాను అనడానికి ఉండదండి. ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ టైం బ్లాక్ అని తెలిసినప్పుడు నేను ఈవెన్ ఐవీఎఫ్ కూడా వెళ్ళాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. లేదు అంటే వాళ్ళకి న్యాచురల్గా కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ ఐయుఐ కాబట్టి సెకండ్ డెఫినెట్గా ఐయుఐ అనేది ఉండదు, అంటే అన్లెస్ ఏదైనా రికరెంట్ ఇండికేషన్ ఉంటే తప్ప.
ఓకే మేడం, ఎవరైతే infertility తో బాధపడుతూ ఉన్నారో వాళ్ళ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేశారు. Thank you so much. Thank you.
Thank you.
ఇది వాళ్ళ జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.